బయలుదేరినా మీరు వెళ్ళండి, వెళ్ళండి.
ఏ శాఖ లేని ఐవీఆర్ఎస్ కాల్, ఏ శాఖ లేని ఐవీఆర్ఎస్ కాల్.
మేము బానిసలము కాదు, అభివృద్ధి కారకులం. మేము బానిసలు కాదు.
పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. సచివాలయం వద్దు, సచివాలయం వద్దు, సచివాలయం వద్దు.
పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. పంచాయతీ కార్యదర్శి సచివాలయాలు వద్దు, సచివాలయాలు వద్దు, సచివాలయాలు వద్దు. పంచాయతీ we want, we want. సచివాలయాలు వద్దు, సచివాలయాలు వద్దు.
పంచాయతీ కార్యదర్శులపై పని భారం, పంచాయతీ కార్యదర్శులపై పని భారం.
పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. We want, we want, we want, we
గ్రామాల పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు, గ్రీన్ అంబాసిడర్లు అంటున్నాము, వారికి కేవలం 6,000 జీతం మాత్రమే, 6,000 జీతం మాత్రమే నిర్ణయించారు గవర్నమెంట్ వారు. అది కూడా ఏంటంటే మనము గ్రామ పంచాయతీ గ్రాంట్ల నుంచి వాళ్ళకి గౌరవ వేతనం చెల్లించాల్సి ఉంటుంది. ఈ గ్రామ పంచాయతీ గ్రాంట్కి చెక్ పవర్ ఉండేది సర్పంచ్కి మాత్రమే, సెక్రటరీలు పంచాయతీ కార్యదర్శికి ఎటువంటి చెక్ పవర్ ఉండదు. సరే, మనము అయినప్పటికీ కూడా 6,000 వాళ్ళకి చెల్లిస్తున్నాము క్రమం తప్పకుండా. కానీ గ్రామాల్లో ఆ కేవలం 6,000కు ఈ పారిశుద్ధ్య కార్మికులు పనిచేయడానికి దొరకడం చాలా గగనం అవుతుంది, చాలా కష్టం అవుతుంది, ప్రాక్టికల్గా చాలా ఇంపాసిబుల్ అవుతుంది కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలలో అయితే. అయినప్పటికీ ఖచ్చితంగా మేము పని చేసి తీరాల్సిందే, మీరు అవుట్పుట్ చేయాల్సిందే, వాళ్ళతో ఎవరితోనైనా మీరు పెట్టుకోండి, 6,000 వాళ్ళకు గౌరవ వేతనం ఇస్తూ మీరు పని చేయించాల్సిందని మా మీద తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. సో ఇదేంటంటే దీనికి మన ప్రభుత్వం వారు దీని విషయంలో ఈ ప్రభుత్వం వారి ఈ విషయంలో కలుగజేసుకొని గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం నుంచే నియమించి గ్రామ పారిశుద్ధ్య కార్యక్రమం నియమించి మాకు అప్పగిస్తే మేము వారితో పని చేయించి సరైన దానికి అవుట్పుట్ మేము ఇవ్వగలుగుతాము. అలా కాకుండా ఇలా కేవలం మనకు పారిశుద్ధ్య కార్మికులు మనకి ఇవ్వకుండా కేవలం 6,000 జీతం నిర్ణయించి 6,000తో మీరు ఎలా అయినా ఎవరైనా పెట్టుకోండి వాళ్ళతో చేయించి మాకు అవుట్పుట్ చూపించాలి అంటే మాత్రం చాలా కష్టంగా ఉంది, చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఇది ఒక ప్రాబ్లము. దీని తర్వాత ఇంకోటి, మేము సచివాలయాలకు డీడీఓలుగా పనిచేస్తున్నాము. సచివాలయాలకు డీడీఓలుగా పనిచేస్తూ సచివాలయాలు ఇది ఇంకో ట్రాక్ అనమాట. గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఈ శానిటేషన్ విధులు, తర్వాత స్ట్రీట్ లైట్స్, తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి శానిటేషన్ విధులు, తర్వాత స్ట్రీట్ లైటింగ్ విధులు, డ్రింకింగ్ వాటరు, ఇవన్నీ గ్రామ పంచాయతీ తరఫున పంచాయతీ సెక్రటరీనే చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ పంచాయతీకి. ఇది కాకుండా ఎక్స్ట్రా బర్డెన్ మాకు సచివాలయాలు డీడీఓగా ఇచ్చారు. దీని తర్వాత కనీసం ఒక 26 సర్వేలు చేయాల్సి వస్తుంది. 26 సర్వేలు ఇప్పటికే కంప్లీట్ చేసినాము, ఇంకా సర్వేలు వస్తూనే ఉన్నాయి, చేయించుకుంటూనే ఉంటున్నాం, మానిటర్ చేయాల్సి వస్తుంది. ఈ గ్రామ సచివాలయాల్లో కూడా ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు, వాళ్ళ మీద మాకు పూర్తి అధికారాలు లేవు, పూర్తి ఎటువంటి అజమాయిషీ లేదు. కానీ వాళ్ళతో మాత్రం ఖచ్చితంగా అవుట్పుట్ తేవాలి, ఖచ్చితంగా వాళ్ళతో సంబంధించిన సర్వేలు అన్ని కంప్లీట్ చేయించాలనేది ఒత్తిడి చాలా పైనుంచి చాలా తీవ్రంగా ఉంది. దీనివల్ల చాలామంది రోగాలకు గురవుతున్నారు, బీపీలు, షుగర్లు ఇలాంటి వాటికి, ఇంకా హార్ట్ అటాక్లకు గురయ్యి చాలా చాలా పెద్ద ప్రాబ్లంకి దారితీస్తుంది ఇదంతా. ఈ వ్యవస్థ మాత్రం ఈ వ్యవస్థను సరిదిద్దాల్సిందిగా ప్రభుత్వం వారిని, ముఖ్యమంత్రి వారిని, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుకుంటున్నాము.
ఈ గవర్నమెంట్లో సార్ పంచాయతీరాజ్ పరంగా కొన్ని సంస్కరణలు, ఉత్తమమైన సంస్కరణలు తీసుకొచ్చింది సార్. మన పిఆర్ మినిస్టర్ గారు బాగా పనిచేస్తున్నారు. అయితే సార్ కొన్ని కీలకమైన అంశాలు ఏవైతే గ్రామీణ మన గవర్నమెంట్ ఎంతసేపు సుపరిపాలన వైపు అడుగు వేస్తుంది. ఆ సుపరిపాలన అనేది కేంద్ర క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లెవెల్లో మాకు సిబ్బంది లేకుండా యుద్ధం చేయమంటుంది. వాళ్ళు కూడా దయచేసి మమ్మల్ని చర్చలకు ఆహ్వానించి గ్రామీణ స్థాయిలో ప్రతి పంచాయతీకి తప్పనిసరిగా ఒక పంప్ ఆపరేటరు, ఫిట్టరు, ఎలక్ట్రీషియను, అదేవిధంగా ఒక బిల్ కలెక్టర్లు వీరిని తప్పనిసరిగా నియమిస్తే గ్రామ పంచాయతీ పరిధిలో సుపరిపాలన వైపు మనం అడుగులు వేస్తాం సార్. దయచేసి మమ్మల్ని పిఆర్ మినిస్టర్ గారు మమ్మల్ని చర్చలకు ఆహ్వానించి ఎంతసేపు ఏసీ రూముల్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోకుండా పై స్థాయి అధికారులు, కమిషనర్ స్థాయి అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారులందరూ కూడా గ్రామీణ స్థాయిలో క్షేత్రస్థాయిలోకి వచ్చి వీరు నిజానిజాలు తెలుసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వము సుపరిపాలన వైపు అడుగులు వస్తుంది సార్. దయచేసి మీరు మా పంచాయతీ కార్యదర్శులు, ఎందుకంటే ఉదయం లేచిన వాళ్ళని సాయంత్రం వరకు విపరీతమైన పంచాయతీ సమస్యలతోనే మాకు అయిపోతుంది. కానీ మేము వాస్తవంగా చెప్పాలంటే మా ఫ్యామిలీస్తో గడపలేకపోతున్నాం సార్. దయచేసి మేము మమ్మల్ని మటుకు మా ఫ్యామిలీ మమ్మల్ని దూరం చేయకాకండి. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే మనిషి పుట్టినప్పటి కానీ చనిపోయే వరకు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానీ, లబ్ధిదారుల ఎంపిక కానీ, గ్రామ సభ సమావేశాలు కానీ, జీపీ సమావేశాలు కానీ ఇవన్నీ పంచాయతీ కార్యదర్శి చూడాలా. అంటే ఆల్మోస్ట్ ఆల్ పంచాయతీ కార్యదర్శి 100 రకాల విధులు నిర్వహిస్తున్నాడు. కానీ మాకు జీతం ఇచ్చేది మటుకు గతంలో 2 పిఆర్సీలు, 10th PRC కానీ 11 పిఆర్సీ కానీ పంచాయతీ కార్యదర్శులకు పే స్కేల్ పెంచమని చెప్పింది సార్. కానీ గత ప్రభుత్వాలు మమ్మల్ని పక్కన పెట్టేశాయి. దయ ఉంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, మా కష్టాన్ని గుర్తించండి సార్. మేము ఎందుకంటే గ్రామ అభివృద్ధి కారకులం, గ్రామ పరిపాలన అధికారం సార్. మాకు రాబోయే రోజులు తక్షణమే మాకు గ్రామ పంచాయతీ పరిధిలో పంప్ ఆపరేటర్, ఎలక్ట్రీషియను, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులకు సంబంధించి వాళ్ళకి సార్ 6,000 రూపాయలు ఇస్తున్నారు సార్. గత 10 ఏళ్ళుగా 6,000 రూపాయలు మధ్యాహ్నం పూట వాళ్ళు ఎవరు అడుక్కుని రావడం లేదు సార్. మాకు కూలీలకు అడుక్కోవాల్సి వస్తుంది. రాండయ్యా రాండి ఒక్కరు రావడం లే. లాస్ట్కు పంచాయతీ కార్యదర్శులు సమయానికి డబ్బులు రాక సొంత జీతాన్ని వాళ్ళ జీతాలు ఇస్తున్నాం సార్. కార్మికులకు వాళ్ళ జీతాలు పెంచి ప్రభుత్వమే నియమించుకొని మా కష్టాలను తీర్చి గ్రామ పంచాయతీ పరిధిలో దేశంలోని మన deputycm pawankalyan గారు దేశంలోనే ఉత్తమమైన పంచాయతీ వ్యవస్థను నెలకొల్పని చెప్పారు. ఆ దిశగా మీరు మాకు కావాల్సిన సిబ్బందిని, మాకు నిధులు వనరులు మాకు అప్పగిస్తే తప్పనిసరిగా మీరు అనుకున్న లక్ష్యాలను మేము నెరవేరుస్తాం సార్. మన ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రియమైన మన ముఖ్యమంత్రి వర్యులు నారా సిబిఎన్ గారు ఎంతసేపు అంటే మమ్మల్ని అంటే సూపర్ వాళ్ళు ఈ గవర్నెన్స్ తీసుకెళ్తున్నారు సార్. మా ఏవైతే మేము డిమాండ్లు మేము అనుకున్నామో వాటిని మమ్మల్ని చర్చలకు ఆహ్వానించి ఒకసారి దయచేసి మీరు ఏసీ రూముల్లో నిర్ణయాలు తీసుకోకుండా క్షేత్రస్థాయిలోకి వచ్చి మీరు నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం సార్.
సోదరులందరూ పంచాయతీరాజులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ తెలియజేసినారు. కాకపోతే గ్రీన్ అంబాసిడర్ల శాలరీ మొత్తం ఒక సర్పంచ్ 15 ఫైనాన్స్ నుంచి ఇవ్వడం అనేది వారి విఘ్నత వైపే వెళ్తూ ఉంది, కానీ వాళ్ళు ముందు రావటం లేదు. కనీసం ఏ విధమైనటువంటి బాధ్యతలు కూడా నిర్వహించడానికి కానీ సచివాలయం పరంగా చేయడానికి కానీ మాకు ఎటువంటి అదనపు ఆదాయాలు అనేటివి ఉండవు. కావున ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళి వారు మాకు సహకరిస్తే మేము చేయడానికి ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా గత 25 ఏళ్ళ నుంచి పనిచేసినటువంటి వారే. అప్పుడు లేనిటివన్నీ ఇప్పుడు పెడుతున్నారు. కానీ మేము చేయడానికి ముందున్నాము. మాకు తగినంత ఆర్థిక సహాయం కూడా లేనందువలన మేము వెనుకబడి ఉన్నాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఈ 30 రోజులు పనిచేసేది మేము మా కుటుంబం కోసము. ఇవన్నీ చూస్తుంటే పొద్దున 6 గంటల నుంచి ఐవీఆర్ఎస్ కాల్స్ అని వెళ్తూ ఉంటే ఇంట్లో భార్యకు, భర్తకు, అత్తమామలకు కానీ ఎవరికి కానీ పిల్లలకు కానీ ఏ విధమైనటువంటి వాళ్ళకు సేవలు చేయలేకన్నాము. ఇదే విధంగా ఉంటే కన్నా మేము వాళ్ళు దూరం అయిపోయి కోర్టులకు పోవాల్సి వస్తుందేమో, ఆ పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందేమో అని చెప్పేసి భయపడుతున్నాము. కాబట్టి ఈ పని భారాన్ని అంతా తగ్గించి మాకు సహకరించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అందరి తరపున రాష్ట్ర ప్రజల ప్రభుత్వ పంచాయతీ కార్యదర్శులు అందరి తరపున కోరుకుంటున్నాను.